Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సిద్ధు వీడిని కిడ్నాప్ చేసి రేపు పెళ్లి జరగకుండా చేసి నీ లయన్ క్లియర్ చేసుకుందాం అనుకుంటున్నావా? మరి నా లయన్ క్లియర్ అవ్వాలంటే నా ప్లాన్ నాకుండాలి కదా సిద్ధు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ముందు వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వాడిని ఎక్కడ దాచిపెడుతున్నారో తెలుసుకోవాలి అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు ఫ్రెండ్స్ దొరబాబును తీసుకొని ఒక దగ్గరకు వెళ్తారు. వాళ్ళను ఫాలో అవుతూ కనిష్క కూడా వెళ్తుంది. ఒరే అన్న, వీడిని ఇక్కడే ఉంచమని చెప్పాడు కదా, ఇక్కడ ఉంటే ఎలాంటి ప్రమాదం ఉండదు, అన్న చెప్పిన విధంగా వీణ్ణి ఇక్కడ పడేసి వెళ్ళిపోదాంరా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. సరేరా అని చెప్పి పక్కనున్న అతను అంటూ ఉంటాడు. ఓ సిద్ధు వీడిని ఇక్కడ దాచిపెట్టమన్నాడా? వీడు ఇక్కడుంటే అక్కడ తులసి పెళ్లి ఆగిపోతుందని మీరంతా కలలు కంటూ ఉంటారు, కానీ పెళ్లి ముహూర్తానికి వీడు వచ్చేస్తాడు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధు ఫ్రెండ్స్ దొరబాబుని తీసుకొని ఒక రూమ్ దగ్గరకు వెళ్తారు. ఆ రూమ్లో పడేసి లాక్ చేసేసి అక్కడి నుంచి సిద్ధు దగ్గరికి వస్తారు. ఏంట్రా చెప్పిన పని పూర్తయినట్టేనా అని సిద్ధు అడుగుతూ ఉంటే ఎవరికీ అనుమానం రాకుండా వాణ్ణి ఆ గదిలో పడేసి వచ్చామన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక తులసి పెళ్లి ఆగిపోయినట్టే అని సిద్ధు తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాడు. అన్నా, వదిన పెళ్లి ఆగిపోయినట్టే, ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటే అప్పుడే బసవరాజు సిద్ధు దగ్గరకు వచ్చి ఎవరు పెళ్లిరా ఆగిపోతుందంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే ఆ ఎవరో తెలిసిన వాళ్ళే నానా అని చెప్పి సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంట్రా సిద్ధు ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నావు అని బసవరాజు అడుగుతూ ఉంటే ఏం లేదు నానా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కీర్తి బసవరాజు దగ్గరకు వచ్చి నానా ఈ రాత్రికి మీరు కూడా గుళ్ళోనే ఉంటారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా మేము వెళ్తాము అని బసవరాజు చెప్తూ ఉంటాడు. గోదా కళ్యాణానికి తెల్లవార్లు కూడా గుడిలో జాగారం చేస్తే మంచిదని పూజారి గారు చెప్పారు కదా నాన్న, ఉండొచ్చు కదా, నేను కూడా ఇక్కడే ఉంటాను కదా అని కీర్తి చెప్తూ ఉంటుంది. అవును నానా, కీర్తి ఇక్కడే ఉంది కాబట్టి మనం కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సరేలేరా నువ్వు చెప్పినట్టే కానిద్దాం అని బసవరాజు చెప్తూ ఉంటాడు. కీర్తి కీర్తి ఇలా రామ్మా అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. ఒక్క నిమిషం నానా అని చెప్పి కీర్తి లక్ష్మి దగ్గరకు వెళ్ళి ఏంటత్తయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ కీర్తి, మేమంతా ఈ రాత్రికి గుడిలోనే గోదా కళ్యాణం కోసం జాగారం చేద్దాం అనుకుంటున్నాము, నువ్వు ఉండగలవా? ఇబ్బంది ఏమన్నా అనిపిస్తే ఇంటికి వెళ్ళి పడుకోమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదత్తయ్య నేను కూడా ఇక్కడే ఉంటాను, ఇప్పుడే నాన్నకు కూడా ఇక్కడే ఉండమని చెప్పొచ్చాను అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా నీ ఇష్టం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనిష్క దొరబాబుని దాచిపెట్టిన రూమ్ తాళం పగలగొట్టి దొరబాబు స్పృహలో లేకుండా ఉంటే దొరబాబు మొహంపై నీళ్లు చల్లుతుంది. ఇక దొరబాబు స్పృహలోకి వస్తాడు. నేనేంటి ఇక్కడున్నాను అని చెప్పి దొరబాబు అడుగుతూ ఉంటాడు. నీకు తులసికి పెళ్లి జరగకూడదని నువ్వు కిడ్నాప్ అయ్యావు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. నేను కిడ్నాప్ అయ్యానా? అర్జెంటుగా నన్ను గుడి దగ్గరకు తీసుకెళ్ళండి, నాకు తులసితో పెళ్లి చాలా ఇంపార్టెంట్ అని దొరబాబు చెప్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు తులసిని ప్రేమించావా, లేకపోతే వేరే పర్పస్తో ఏమైనా తులసిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? నీకు ఆ తులసి తప్ప ఇంకెవరు దొరకలేదారా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. తులసికి ఏమైందండి, చాలా బాగుంటుంది కదా అని చెప్పి దొరబాబు అంటూ ఉంటాడు. నీ టేస్ట్కి బాగానే ఉంటుందిలే అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. సరే త్వరగా రా, నిన్ను కిడ్నాపర్స్ నుంచి కాపాడటం కోసమే వచ్చాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. అసలు నన్ను కిడ్నాప్ చేసింది ఎవరండి అని దొరబాబు అడుగుతూ ఉంటే, కనుక్కొని వస్తాను, అప్పటి వరకు ఇక్కడే ఉంటావా అని కనిష్క అడుగుతూ ఉంటే, వద్దండి, రేపు ఉదయం నా పెళ్ళి, నేను వెళ్ళాలి అని చెప్పి దొరబాబు చెప్తూ ఉంటాడు. సరే పద వెళ్దాం అని చెప్పి కనిష్క అంటుంది. ఇక మరోవైపు లక్ష్మి వాళ్ళు అల్లుడు ఎక్కడా కనిపించట్లేదు అని చెప్పి వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇందాక బావగారు ఫొటోస్ దిగుతుంటే చూసాం కదా, అక్కడే ఉండుంటారు, వెతికొస్తాము అని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు కూడా వెళ్తారు. బావగారు ఎక్కడ ఉన్నారు అని చెప్పి గుడంతా కూడా దొరబాబు కోసం వెతుకుతూ ఉంటారు. దొరబాబు కనిపించకపోవడంతో బావగారు గుళ్ళో ఎక్కడా లేరు, ఇంటికి వెళ్ళిపోయారేమో, రేపు ఉదయమే వస్తారేమో అని సంతోష్ హరీష్ మనసులో అనుకుని మెల్లగా లక్ష్మి దగ్గరకు వచ్చి, బావగారు గుళ్ళో లేరమ్మా, ఇంటికి వెళ్ళిపోయినట్టున్నారు, ఉదయమే వస్తారేమోలే అని సంతోష్ హరీష్ చెప్తూ ఉంటే, అదేంటి చెప్పకుండా వెళ్ళటం అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏదైనా అర్జెంట్ వర్క్ ఉందేమోలే అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. అమ్మ తులసి, నీకేమైనా అల్లుడు గారు చెప్పి వెళ్ళారా అని లక్ష్మి అడుగుతూ ఉంటే, లేదమ్మా అని తులసి చెప్తూ ఉంటుంది. ఒకసారి అల్లుడు గారికి ఫోన్ చేయరా తులసి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, ఆయన నెంబర్ నా దగ్గర లేదమ్మా అని తులసి చెప్తూ ఉంటుంది. నిశ్చితార్థం అయిపోయిన తర్వాత కూడా బావగారి నెంబర్ నీ దగ్గర లేదా తులసి అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటే, లేదన్నయ్య అని తులసి చెప్తూ ఉంటుంది. ఆ మాటలను సిద్ధు దూరం నుంచి వింటూ ఉంటాడు. ఖచ్చితంగా తులసి ఇష్టం లేకుండానే ఈ పెళ్లి చేసుకుంటుంది, ఇష్టం ఉండుంటే కనీసం వాడి నెంబర్ అయినా తీసుకునేది కదా అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు అల్లుడు గారు ఇంటికి వెళ్ళారో లేకపోతే గుళ్ళోనే ఎక్కడైనా ఉన్నారో ఎలా తెలుస్తుంది అని చెప్పి లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కనిష్క దొరబాబు ఇద్దరు కూడా వచ్చి, అత్తయ్య గారు కంగారు పడకండి, చిన్న పనుంటే బయటికి వెళ్ళాను అని దొరబాబు చెప్తూ ఉంటాడు. ఇక దొరబాబును చూసి సిద్ధు ఒక్కసారి షాక్ అయ్యి, ఇదేంటి కిడ్నాప్ అయిన వాడు ఎలా వచ్చాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అల్లుడు గారు ఉదయం వరకు ఎక్కడికి వెళ్ళకండి, మీరు ఎక్కడికైనా వెళ్తే కాస్త చెప్పెళ్ళండి, మేము అనవసరంగా టెన్షన్ పడుతున్నాము అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, ఇంకెక్కడికి వెళ్ళనత్తయ్య, తులసితో పెళ్ళైన తర్వాత తులసిని తీసుకునే వెళ్తాను అని చెప్పి దొరబాబు చెప్తూ ఉంటాడు. ఏంటి సిద్ధు, నీ తులసికి కాబోయే మొగుణ్ణి చూసేసరికి కళ్ళు బైర్లు గమ్మాయా అని కనిష్క మనసులో అనుకుంటూ సిద్ధు దగ్గరికి వెళ్ళి, ఏంటి సిద్ధు అలా చూస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం లేదు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. చా, వీడు తప్పించుకొని వచ్చాడు, వీడు కిడ్నాప్ చేసినా కూడా వచ్చాడంటే ఖచ్చితంగా ఈ పెళ్లి చేసుకోవాలన్న పర్పస్తోనే వచ్చాడు అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఎలాగైనా సరే ఈ పెళ్లిని ఆపాలి అని చెప్పి సిద్ధు మనసులో అనుకొని తులసి ఒంటరిగా కూర్చొని ఉంటే తులసి దగ్గరకు వెళ్ళి, తులసి నీతో మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటో చెప్పు సిద్ధు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. తులసి, దొరబాబు మంచివాడు కాదని చెప్తున్నా కూడా ఎందుకు అతన్నే పెళ్లి చేసుకోవాలని పంతం పట్టుదలతో ఉన్నావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నా కారణాలు నాకు ఉన్నాయి అని తులసి చెప్తూ ఉంటుంది. ఆ కారణం ఏంటో నాకు చెప్పు తులసి, నేను సొల్యూషన్ చూపిస్తాను అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. వద్దు సిద్ధు, ఇప్పటికే నా కోసం నువ్వు చాలా చేశావు. నేను నిన్ను ఎంతగానో అవమానించాను, అసహించుకున్నాను, కొట్టాను. అయినా అవేమీ మనసులో పెట్టకుండా నాకు మంచి జరగాలని చూశావు. నీ మేలు ఎప్పటికీ మర్చిపోను సిద్ధు. నీలాంటి మంచి మనుషులు ఉండబట్టే ఇంకా మాలాంటి వాళ్ళు బ్రతకగలుగుతున్నారు అని తులసి చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులకి నా మంచితనాన్ని అర్థం చేసుకున్నావు, అందుకు సంతోషపడాలో నీ జీవితం ఆ దొరబాబు చేతిలో నాశనం అయిపోతుందని బాధపడాలో అర్థం కావట్లేదు తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక ఎవరు ఎన్ని చెప్పినా కూడా నేను వినను సిద్ధు, దొరబాబుతో నా పెళ్లి జరగాలి, అప్పుడే నా తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు అని తులసి చెప్తూ ఉంటుంది. అది కాదు తులసి అని సిద్ధు అంటూ ఉంటే, ప్లీజ్ సిద్ధు, ఆ పెళ్లి గురించి ఇంకేం మాట్లాడొద్దు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధుకి ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ ఉంటాడు. తులసి ఎన్ని రకాలుగా చెప్పినా కూడా దొరబాబుతో పెళ్లి క్యాన్సిల్ చేసుకునేలా లేదు, ఏం చేయాలి అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధు దగ్గరకు వచ్చి, అన్నా ఆ దొరబాబు గడు ఎలా తప్పించుకొని వచ్చి ఉంటాడన్నా, వాణ్ణి నువ్వు చెప్పిన విధంగానే గదిలో బంధించామన్నా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏమోరా, నాకు కూడా అదే అర్థం కావట్లేదు. తులసి పెళ్లి ఆగిపోతుందని ఇప్పటి వరకు ప్రశాంతంగా కూర్చున్నాను. ఇప్పుడు చూస్తే తులసి పెళ్లి ఆగేలా లేదు. రేపు ఉదయం తులసి మెళ్ళో ఆ దొరబాబు తాళి కట్టేస్తాడు. ఇక తులసి జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పి సిద్ధు బాధపడుతూ ఉంటాడు. ఆ దొరబాబు కంటే ముందే నువ్వే వదిన మెడలో తాళి కడితే బాగుంటుంది కదన్నా అని ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారా మీరు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవునన్నా, నీకు ఎలాగో వదినంటే ఇష్టం, వదినను ప్రేమించావు, అలాంటప్పుడు వదిన మెడలో వాడికంటే ముందు నువ్వెందుకు తాళి కట్టకూడదు అని ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. అది కాదురా, నేను నా చెల్లెలు కీర్తిలాగా ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదు. అందరినీ ఒప్పించి సంతోషంగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. కానీ నేను ప్రేమించిన తులసే నా ప్రేమను ఒప్పుకోవట్లేదు. అలాంటప్పుడు నా ప్రేమ గురించి నా పేరెంట్స్కి, తులసి పేరెంట్స్కి ఎలా చెప్పనురా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకోవాలంటే కుదరదన్నా, వదిన నీ మాట వినదు అని చెప్పి ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి వాళ్ళ కుటుంబ సభ్యులందరి దగ్గరకు వెళ్ళి, చాలా ఆలస్యం అయిపోయింది, ఎక్కడి వాళ్ళు అక్కడ పడుకుందాము, ఉదయమే గోదా కళ్యాణం ఉంటుంది, ఆ వెంటనే తులసి కళ్యాణం కూడా జరుగుతుంది కదా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, అందరం పడుకుందాము అని చెప్పి జాను సంతోష్ చెప్తూ ఉంటారు. సరేరా, నేను కూడా పడుకుంటాను, కాస్త అలసటగా ఉంది అని సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అందరూ కూడా ఎక్కడి వాళ్ళు అక్కడ పడుకుంటారు. ఇక ఖుషి నిద్ర పట్టక ఇబ్బంది పడుతూ ఉంటే, అమ్మ ఖుషి ఇలా రామ్మా, నా ఒళ్ళో పడుకో, నేను పేపర్తో విసురుతూ ఉంటాను, హాయిగా నిద్రపోదు గాని అని తులసి చెప్తూ ఉంటే, తులసమ్మ నేను నిద్రపోతాను, మరి నువ్వు అని ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. నేను కూడా నిద్రపోతాలే ఖుషి అని చెప్పి తులసి చెప్తుంది. ఇక తులసి ఒళ్ళో ఖుషి పడుకుంటుంది. పేపర్తో తులసి విసురుతూ ఉంటే హాయిగా ఖుషి పాప నిద్రపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు నిద్రలోకి జారుకుంటారు. సిద్ధు బాధపడుతూ ఉంటాడు. తులసికి ఎలాగైనా సరే న్యాయం జరగాలి, ఉదయం అయ్యిందంటే తులసికి అన్యాయమే జరుగుతుంది అని సిద్ధు మనసులో అనుకుని అమ్మవారి ముందుకు వెళ్తాడు. నేను పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ తులసి జీవితం బాగుండాలని తప్పనిసరి పరిస్థితుల్లో ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నాను. ఆ వెధవ వల్ల తులసి జీవితం నాశనం అవ్వకూడదు అని చెప్పి సిద్ధు అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మవారి దగ్గర ఉన్న మంగళసూత్రాన్ని తన చేతుల్లోకి తీసుకుంటాడు. తులసి, నువ్వు ఏ కారణంతో ఆ వెధవ దొరబాబుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావో నాకు తెలీదు. నీకు ఇష్టం లేకుండా నువ్వు స్పృహలో లేని టైంలో నీ మెడలో తాళి కట్టడం కరెక్ట్ కాదని నాకు తెలుసు. అయినా నీ జీవితం బాగుండాలని నీ మెడలో తాళి కడుతున్నాను తులసి అని సిద్ధు మనసులో అనుకొని మంగళసూత్రం తీసుకొని ఎవరూ చూడకుండా తులసి దగ్గరకు వచ్చి తులసి కూడా నిద్రపోతూ ఉంటే ఆ సమయంలో తులసి మెడలో తాళి కట్టేస్తాడు. తులసి మెడలో తాళి కట్టడం పూర్తవగానే నన్ను క్షమించు తులసి, నేను చేసిన పనికి నువ్వు బాధపడతావని తెలుసు, అయినా నువ్వు జీవితాంతం బాగుండటం కోసమే ఇలా చేస్తున్నాను అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే సంతోష్కి మేల్కు వచ్చి కళ్ళు తెరిచి చూస్తాడు. సిద్ధు తులసి మెడలో తాళి కట్టడం సంతోష్ చూసి, ఏయ్ ఎవర్రా నువ్వు, మా చెల్లెల మెడలో తాళి కడుతున్నావేంట్రా అని చెప్పి గట్టి గట్టిగా అరవటంతో అందరూ కూడా నిద్రలో నుంచి లేచి కూర్చుంటారు. తులసి కళ్ళు తెరుచుకొని కళ్ళు నలుపుకొని చూసేసరికి తులసి మెడలో తాళి ఉంటుంది. తాళిని చూసి తులసి షాక్ అవుతుంది. ఇంకా సంతోష్ సిద్ధు దగ్గరకు వచ్చి, ఏయ్ ఏం చేస్తున్నావురా, ఉదయం అయితే నా చెల్లెలకి మా బావగారు నరేష్కి పెళ్ళి, ఈ సమయంలో మా చెల్లెల మెడలో నువ్వు తాళి కట్టావేంట్రా, అది కూడా నా చెల్లెలు స్పృహలో లేని టైంలో అని చెప్పి సంతోష్ సిద్ధుని కొడుతూ ఉంటాడు. ఇక బసవరాజు వాళ్ళు కూడా లేచి వస్తారు. ఒరే ఆగరా, ఎందుకురా నా కొడుకును కొడుతున్నావు అని చెప్పి బసవరాజు అడ్డుపడుతూ ఉంటాడు. నీ కొడుకు ఏం చేశాడో తెలుసా, నా చెల్లెలు నిద్రపోతూ ఉంటే నా చెల్లెల మెడలో తాళి కట్టాడు అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని కనిష్క, మునిస్వామి, బసవరాజు అందరూ కూడా షాక్లో ఉంటారు. ఒరే సిద్ధు ఏం చేసావురా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. సిద్ధు ఏంటి సిద్ధు ఇలా చేశావు, నీపై నేను ఎంతో నమ్మకం పెట్టుకున్నాను, నువ్వు మంచివాడు అనుకున్నాను, ఎందుకు ఇలా చేశావు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను ఎందుకు ఇలా చేశానో త్వరలోనే మీ అందరికీ తెలుస్తుందక్కా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఈ పెళ్లి చెల్లదు అని బసవరాజు అంటూ ఉంటాడు. ఎవరు అవునన్నా కాదన్నా తులసి నా భార్య అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు ఏంటి సిద్ధు అసలు ఇలా చేసావేంటి సిద్ధు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. సిద్ధు మనకి చెడు చేశాడు అనుకుంటున్నాము, కానీ సిద్ధు మనకి మంచి చేశాడు అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. సిద్ధు చేసిన మంచి త్వరలోనే మీకు తెలుస్తుంది అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సంతోష్, హరీష్, దొరబాబు అందరూ కలిసి సిద్ధుని కొడుతూ ఉంటారు. బసవరాజు అడ్డుకుంటూ ఉంటాడు. ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లో చెల్లదు, అనవసరంగా నా కొడుకును కొట్టకండి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఈ పెళ్లి చెల్లుతుంది నాన్న, తులసే నా భార్య అని సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి నువ్వేం మాట్లాడవేంటి అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. నా మెడలో తాళి పడిపోయింది, ఇప్పుడు నా భర్త సిద్ధు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక బసవరాజు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మక్క, నేను చేసింది తప్పేమో, కానీ నీ కూతురికి మంచి జరుగుతుంది, ఆ విషయం మర్చిపోవద్దక్క. ఇప్పుడు నీ కూతురు నా భార్య, నా భార్యను తీసుకొని నేను ఇంటికి వెళ్తున్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి నాతో రా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి సిద్ధు బాబు, గోదా కళ్యాణానికి వచ్చి మీరు పెళ్లి చేసుకున్నారు. స్వామివారి కోసం తెచ్చిన దండలు ఇక్కడే ఉన్నాయి, వాటిని మీరిరువురు స్వామివారి ముందు మార్చుకోండి, మీరు సంతోషంగా ఉంటారు అని పంతులు గారు చెప్తూ తులసికి సిద్ధుకి దండలిస్తారు. ఇక తులసి సిద్ధు మెడలో దండ వేస్తుంది. సిద్ధు కూడా తులసి మెడలో దండ వేస్తాడు. లక్ష్మి వాళ్ళు ఏడుస్తూ సిద్ధు తులసిని ఆశీర్వదిస్తారు. పద తులసి వెళ్దాం అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు తులసిని తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటాడు. తులసి, నేను చేసింది తప్పు, నన్ను క్షమించు అని చెప్పి అడుగుతూ ఉంటే మీరు నా మంచి కోసమే చేశారని నాకు తెలుసు సిద్ధు అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధు తులసి బసవరాజు ఇంటికి వెళ్ళగానే బసవరాజు భార్య సిద్ధు అక్కడే ఉండు హారతిస్తాను అని చెప్పి అంటూ ఉంటే కాస్తైనా సిగ్గుందా? తల్లిదండ్రులను ఎదిరించి తల్లిదండ్రులు చూసిన సంబంధం కాకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు సిద్ధు. అలాంటి సిద్ధుకి హారతిస్తావా? వాడు నా కొడుకే కాదు అని బసవరాజు అంటాడు.